శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా విగ్రహారాధనము అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పుణ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు అప్పుడప్పుడు తమ బాల్యమునందు జరిగిన సన్నివేశములను మాకు తెలిపెడివారు. అవి వారి బాల్య జీవిత స్మృతులు మాత్రమే కాదు, సమాజహితమును కోరిన మంచి ఉపదేశముతో కూడినవి. అట్టి వానిలో ఒక సంఘటన నాకు గుర్తున్నది మనవి చేయుచున్నాను. శ్రీవారికి అప్పుడు 14వ ఏడు జరుగుచున్నది. బాపట్ల నివాసము. వారి తండ్రి గారు వేద విజ్ఞానిగా ఉత్తర భారతమునందునూ ప్రసిద్ధులైరి. వీరి తండ్రి గారిని ఎరిగిన వారెవరో వంగ ప్రాంతము నుండి వీరిని చూచుటకై బాపట్ల వచ్చి వీరి నివాసమున అతిథులై విడిది చేసిరి. శ్రీమాన్ అనంతాచార్యుల వారు ఈ అతిథులైన పెద్దవారిని తమ జ్యేష్ఠ కుమారునకు అప్పజెప్పి వీరికి మన ఊరు చూపించిరమ్మనిరి అని పురమాయించిరి. మాస్టర్ గారు వీరిని తోడ్కొని బాపట్ల ఊరంతయు సంచరించిరి. ముఖ్యముగా చూడదగిన విశేష స్థలముల వద్దకు కొనిపోయిరి. ఇట్లు వీరెల్లరూ సంచరించుచుండగా, అంటే కాలినడకతోనే అండి, ఆ రోజుల్లో కాలినడకతోనే పాపం సంచరిస్తూ ఉన్నారు వీళ్ళు. మాస్టర్ అన్ని చూపిస్తూ ఉన్నారు. భావనారాయణ స్వామి వారి దేవాలయం వద్దకు వచ్చుట తటస్థించినది. మాస్టర్ గారు ఈ పెద్దలతో ఇట్లనిరి, ఇది భావనారాయణ స్వామి వారి ఆలయము, పవిత్రమైన దివ్యస్థలము. మనము లోనికి పోయి స్వామిని దర్శించి వచ్చేదము రండు అన్నారటండి మాస్టర్ వాళ్లతో. శ్రీవారి మాటలను ఈ పెద్దలు పెడచెవిన పెట్టి ఇట్లనిరి, మేము బ్రహ్మ సామాజికులము, విగ్రహారాధనను మేము అంగీకరింపము, కావున లోనికి రాము అన్నారట వాళ్ళు. మాస్టర్ గారు కారణమేమి అని ప్రశ్నించిరి. వారు బదులొసగుచూ ఇట్లనిరి, దేవుడు సర్వాంతర్యామి, ఇదియే మా భావన. మాస్టర్ గారు మృదువుగా ఇట్లు పలికిరి, దేవుడు సర్వాంతర్యామి అని మీరే చెప్పితిరి కదా, అన్నిటిలోనూ అందరి యందునూ ఉన్నవాడు విగ్రహములందు మాత్రము ఉండలేడా?
బాలుని పలుకు యుక్తియుక్తమగుటయే కాక అనుభూతి నుండి ఆవిర్భవించినదగుటచే వారి గుండెలను సూటిగా తగిలినది. వారు నిరుత్తరులై సరే లోనికి వెళ్ళెదముగాక అని మాస్టర్ గారిని అనుగమించిరి. లోన కరిగి భావనారాయణుని దివ్యమూర్తికి మాస్టర్ గారితో పాటు అంజలి ఘటించిరి. ఇచట విశేషమేమి అనగా ఇంతవరకు చెప్పి మాస్టర్ గారు మా ఎదుట నవ్వి మిన్నకుండిరి. ఆ తరువాత ఏమి జరిగినదో చెప్పకయే చెప్పినట్లయినది. బ్రహ్మ సామాజికులమగు ఆ పెద్దలు భావించిన సర్వాంతర్యామి అగు దేవుడు ఈ విగ్రహ రూపమున వారికి సాన్నిధ్యము ప్రసాదించుటతో వారు కొన్ని నిమేషములు నిశ్చేష్టులై పారవస్యానుభూతికి లోనగుట జరిగినదనమాట. శ్రీ భావనారాయణ స్వామి వారి దివ్యానుగ్రహము వారిపై శ్రీమాన్ అనంతాచార్యుల వారి ద్వారమునను శ్రీమాన్ కృష్ణమాచార్యుల వారి ద్వారమునను వెలుగును ప్రసరించినది. విగ్రహారాధనము మూఢ విశ్వాసమని తామనుకొనుటయే ఒక మూఢ విశ్వాసమని వారు గ్రహించిరి. కనుక వాళ్ళు ఏం గ్రహించారండి? Vigraharadhana మూఢ విశ్వాసం అనుకోవటమే మూఢ విశ్వాసం అని గ్రహించారట వాళ్ళు. ఆపై తమ స్వప్రాంతమునకు వెళ్ళి వారు ఇంకా కొందరిని సరిచేసి ఉండుట నిక్కువము. వీరిలో రావలసిన భావ పరివర్తనము కొరకే దైవము వీరిని బాపట్ల పంపుట, శ్రీమాన్ అనంతాచార్యుల వారు తమ కుమారునకు వీరిని అప్పజెప్పుట జరిగినది. మనలో మాట, మహాత్ముల వర్తనములు ఇట్లని వర్తమానముగా గుర్తెరగలేము కదా. తదనంతర పరిణామములను గ్రహించిన పెద్దలకు గతమునందలి మహాత్ముల వర్తనము కొంత దర్శనమిచ్చును. భావస్వామి వారి నివాసమే భావపురిగా పేరుంది. ఆపై బాపట్ల అయినదని చారిత్రికుల నిర్ణయము. ఇద్దరు అవతారమూర్తుల చరణ ధూళి స్పర్శచే పవిత్రమైనది. ఒక అవతారమూర్తికి జన్మస్థలమైనది ఆయన బాపట్ల ఎంతయో ధన్యతను సంతరించుకున్నది కదా. ఇంకా చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కొందరు పండిత ప్రకాండులు విగ్రహారాధనము సాధనలో మందాధికారులకు పరిమితమైనదనియు ఉత్తమాధికారులకు దీనితో పని లేదనియు ప్రగల్భములు పలుకుచున్నారు.
మందాధికారులు అంటే సాధనలో ప్రైమరీ స్టేజ్లో ఉన్నవాళ్ళు అని అనుకోవచ్చు మనం సింపుల్గా. ఉత్తమాధికారులు అని అంటే కనుక సాధనలో బాగా హై లెవెల్కి వెళ్ళిన వాళ్ళు అని అనుకోవచ్చండి. అంటే లో లెవెల్లో ఉన్నవాళ్ళు, హై లెవెల్లో ఉన్నవాళ్ళు. మనం సింపుల్గా అర్థం అవటం కోసం చెప్పుకుందాం. ఇక్కడ ఏమంటున్నారంటే కొందరు పండితులు అంటారట, Vigraharadhana అనేటువంటిది సాధనలో లో లెవెల్లో ఉన్న వాళ్ళకి, అట్లాగే హై లెవెల్లో ఉన్న వాళ్ళకి దీనితో పని లేదు అని ప్రగల్భాలు పలుకుతున్నారటండి. తరుణోపాయము అను పుస్తకమున చిన్నప్పుడు నేనీ భావమునే పఠించి తిని. అసలు అధికారి భేదము మన భేద దృష్టి కల్పితమని శ్రీవారు తెలిపిరి. కనుక మాస్టర్ ఏమంటూ ఉన్నారు, అయ్యా లో లెవెల్ వాళ్ళు, హై లెవెల్ వాళ్ళు, మధ్య లెవెల్ వాళ్ళు ఇట్లా ఉండరు, ఇది మన భేద దృష్టి కల్పితము అని అన్నారటండి మాస్టర్. నిజమైన భక్తునకు ఎల్లరును భగవంతుని మూర్తులుగా దర్శనమగునే కాని మందాధికారులు, మధ్యమాధికారులు, ఉత్తమాధికారులు అని కాదు. నేను చదివిన పుస్తకము నుండి ఈ అధికారి విషయ సంబంధములకు వాక్యములను శ్రీవారికి వినిపించితిని. వారు వీనిని ఆవలత్రోసిరి. చిరునవ్వు మొలకలెత్తుచుండగా అంతయు భగవంతుడు కాక మరేమిటి అనిరి. రంగు కళ్లజోడు ధరించిన వానికి జగమంతయు తాను ధరించిన జోడు యొక్క రంగుతో కూడినది వలే కనిపించుట జరుగును. కనుక రంగుల కళ్ళజోడు పెట్టుకున్నాం అనుకోండి, ఎర్ర రంగు కళ్ళజోడు ధరించామనుకోండి, ప్రపంచం అంతా ఎట్లా కనిపిస్తుంది? ఎర్ర రంగుగా కనిపిస్తుంది, అంతే కదండి. కొందరికి సమాజం క్రుళ్ళినదనిపించును. ద్రష్ట యొక్క దృష్టిలోపమే కానీ సమాజము అంతర్యామి స్వరూపమని శ్రీవారు పేర్కొనిరి. పామరులని మనచే పేర్కొనబడువారు భగవంతుని ప్రత్యక్ష మూర్తులనియు వారి తృప్తియే అంతర్యామియగు స్వామికి తృప్తి అనియు వారు ఉద్ఘాటించిరి. పామరులు అని అనేటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారో మన చేత పేర్కొనబడేవాళ్ళు. మాస్టర్ ఈ పదం ఎప్పుడు చాలా జాగ్రత్తగా వాడతారండి. పామరులు అని అనబడేవాళ్ళు అంటారు, అంటే యాక్చువల్గా నిజానికి వాళ్ళు పామరులు కాదు. అట్లాగే ఇక్కడ ఏమంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు, పామరులని మనచే పేర్కొనబడువారు భగవంతుని ప్రత్యక్ష మూర్తులనియు వారి తృప్తియే అంతర్యామియగు స్వామికి తృప్తి అనియు వారు ఉద్ఘాటించిరి. మేడనెక్కినవాడు ఇక మెట్లతో పని ఏమని పగలగొట్టించడు కదా.
జ్ఞాని అయిన వాడు అంతటా అంతటా దేవుని తానుగా దర్శించుచున్నను విగ్రహ రూపమున ఉన్న దేవుని ఆరాధించుట మానడు. తోటివారికి ఆదర్శము నెలకొల్పుటయో ఒక లక్ష్యము. సిద్ధి వచ్చిన పిమ్మట సాధనను కాదను వెర్రివాడు కాదు జ్ఞాని. వంట చేయుటలో పరిణతి నందిన వనిత వంట చేయుట మాని ఊరకుండునా? తాను పరిణత కౌశలముతో చేసి నలుగురికి వడ్డించి సుఖించును, తానును భుజించును. కనుక నేను ఒక స్టేజ్కి వచ్చాను, ఇంకా నాకు సాధన పని లేదని అంటానికి లేదండి. సాధన వచ్చిందాకా చెయ్యాలి, ఆ తర్వాత ఆ సాధన నిలవటం కోసం కంటిన్యూ చేయాలి. కనుక వంట చేసేటువంటి మనిషి, నేను వంటలో నిష్ణాతులైందనుకోండి ఒక ఆవిడ, ఇంకా వంట చేయకుండా మానుకుంటుందా అండి? మానుకోదు. చక్కగా వంట చేస్తుంది, నలుగురికి వడ్డిస్తుంది, తద్వారా ఆవిడ సుఖిస్తుంది. అద్వైత జ్ఞాన ప్రవక్తయగు శంకరాచార్యుల వారు దేశమునందలి ప్రసిద్ధ క్షేత్రములనన్నింటినీ సందర్శించి వివిధ రూపములలో దేవుని సేవించెను, కీర్తించెను, సాక్షాత్కరించుకొనెను. నదులను కూడా దేవతలుగా దర్శించి నుతించెను. శంకరాచార్యుల వారు రచించిన స్తోత్ర సాహిత్యమునంతయు కలిపినచో కాళిదాసుని రచనలన్నిటికంటే కొన్ని రెట్లుండునని కవి సమ్రాట్టులు ఒకసారి పేర్కొనిరి. అద్వైతానుభూతి నొందిన శ్రీరామకృష్ణ పరమహంస వారు జగన్మాత నర్చించుట మానలేదు. ఆధునిక కాలమున బ్రహ్మ విద్యరేణ్యులకు రమణ మహర్షుల వారు తన తల్లిగారి సమాధిపై శివలింగమును ప్రతిష్ఠించి పూజించిరి. ఇప్పటికిని ఈ మాతృభూతేశ్వరుడు భక్తులను ఆకర్షించుచున్నాడు. ఇంత ఏలా స్వయముగా తననే జగముగా దర్శించుచున్న మాస్టర్ గారు ప్రార్థనయు పూజయు విడువక ఆచరించిరి. మాస్టర్ గారండి ప్రార్థనా పూజ ఏమాత్రం వదలకుండా చక్కగా ఆచరించినటువంటి వాళ్ళండి. నిత్యము వేద విజ్ఞాన సరస్సున ఓలలాడు పరమహంసయగు మాస్టర్ గారి తండ్రి గారు తమ కుమారుడు అనుష్ఠించిన నిత్య పూజలో ఆసీనులై పాల్గొనిరి. విగ్రహమను పదమును శ్రీవారు వివేచించిరి. కనుక విగ్రహం అనేటువంటి పదానికి డెఫినేషన్ చెప్తున్నారండి మాస్టర్ చెప్పారట. విశేషముగా గ్రహింపదగినదే విగ్రహము. కనుక విగ్రహం అంటే ఏంటండి? విశేషముగా గ్రహింపదగినది.
అనగా రాయి అనియో కాగితమనియో గ్రహింపబడనేరక దేవుడనియే గ్రహింపబడవలెను. జీవుల శరీరములు దేవుని సజీవ విగ్రహములని మాస్టర్ గారు సదా పేర్కొనడివారు. ఈ దర్శనము కలిగి దృఢపడుటకై రాయి, మట్టి, కాగితము మున్నగు వాని తోడి విగ్రహములను దేవుని అర్చించుట ఆవశ్యకమని శ్రీవారు బోధించిరి. పై అంతర్యామి దర్శనము దృఢపడు వరకే కాదు, Vigraharadhana ఈ దృఢపడుట ఎనున్నది Vigraharadhana మానగనే జారిపోవును. అయ్యా, తోటి జీవుల్ని కూడా నేను భగవంతుడి విగ్రహాలుగా చూస్తున్నాను, భగవంతుడిగా దర్శిస్తున్నాను, ఇంకా నేను మానుకోవచ్చా Vigraharadhana అంటే మానకూడదటండి. ఎందుకంటే Vigraharadhana మానగానే జారిపోతుందట ఈ సాధన. నేను అంతటా దేవుని చూస్తున్నాను, నాకు విగ్రహములతో పని లేదును అతిశయ భావమే పతన హేతువు. విగ్రహారాధనమైనది ఒక స్థితితో ప్రమేయము లేక సదా ఆచరణీయము అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. కనుక Vigraharadhana చెయ్యాలి. అయ్యా, నేను సాధనలో ఒక స్టేజ్కి వచ్చాను, నేను ఇంకా Vigraharadhana మానుకుంటానంటాము, అది కరెక్ట్ కాదు అని అంటూ ఉన్నారండి. అది అతిశయ భావన అని అంటూ ఉన్నారు. కనుక మహానుభావులు శంకరాచార్యుల వారు చక్కగా అనేక దేవాలయాల్లో విగ్రహాలని ప్రతిష్ఠ చేశారు, పూజించారు, ప్రార్థించారు. శ్రీరామకృష్ణ పరమహంస వారు జగన్మాతను అర్చించుట మానలేదు. అట్లాగే మాస్టర్ గారు ఎప్పుడూ కూడా ప్రార్థన, పూజ వీటిల్ని మానలేదు, మానకుండా చక్కగా ఆచరించినటువంటి వాళ్ళు అని మనకి చక్కగా ఈ చాప్టర్లోని విషయాలు పున్నయ్య శాస్త్రి గారు తెలియజేస్తూ ఉన్నారండి. విగ్రహారాధనము కనుక ఇంతటితో ఈ చాప్టర్ పూర్తయింది. రేపు మనము అంటూ ప్రేమ అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.